Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kodali నానిపై చంద్రబాబు సర్కార్ తాజా నిర్ణయం ఇదే. మాజీ మంత్రి kodali nani ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. నాని ఎక్కువగా హైదరాబాద్కే పరిమితమయ్యారు. గుడివాడకు రావడం కూడా పూర్తిగా తగ్గించేశారు. అయినా సరే కొడాలి నానిని అరెస్టు చేయాలంటూ తెలుగుదేశం పార్టీ కేడర్ నుంచి అధినాయకత్వానికి ఒత్తిడి పెరిగింది. గత ప్రభుత్వ హయాంలో kodali nani చంద్రబాబు ఆయన కుటుంబ సభ్యులపై చేసిన వ్యాఖ్యలను చూస్తూ ఊరుకోవడమేంటని కేడర్ సోషల్ మీడియాలో అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. నానిని పోలీసులు అరెస్టు చేసి ఆయనపై కేసులు నమోదు చేయాల్సిందేనని డిమాండ్ ఊపందుకోవడంతో ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచన మొదలుపెట్టినట్లు సమాచారం. ఇటీవల జగనన్న కాలనీలకు సంబంధించి గుడివాడలో సేకరించిన భూములపై కేసు నమోదైందని తెలిసింది. దీంతో పాటు పలువురు టీడీపీ కార్యకర్తలు కూడా కొడాలి నానిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో కొడాలి నానిని ఎప్పుడైనా అరెస్టు చేయవచ్చునని పోలీస్ వర్గాల నుంచి అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. అయితే కేసులు పెడితే పగడబందీగా ఉండాలని, బెయిల్ కూడా దొరకని సెక్షన్లు నమోదు చేసి కొంతకాలం జైల్లో ఉండేలా చూడాలన్నది ప్రభుత్వ ఆలోచనగా ఉంది. అందులో భాగంగా కొన్ని పాత కేసులను పోలీసులు బయటకు తీస్తున్నట్లు కనిపిస్తోంది. పకడ్బందీగా సాక్ష్యాధారాలను కూడా సేకరిస్తున్నారని చెబుతున్నారు. అదే సమయంలో గుడివాడలో kodali nani ప్రధాన అనుచరులపైన కూడా ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్లు తెలిసింది. ఎన్నికలలో సహకరించిన వారు మాత్రమే కాకుండా భవిష్యత్తులో కొడాలి నానికి అనుకూలంగా ఉండే ప్రధాన అనుచరులపై కేసులు నమోదు చేసేందుకు టీడీపీ నేతలు సిద్ధమవుతున్నారు. kodali nani చేసిన వ్యాఖ్యలను ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నామని, వయస్సును కూడా దృష్టిలో పెట్టుకోకుండా చంద్రబాబు నారా కుటుంబ సభ్యులపై చేసిన వ్యాఖ్యలు తమ చెవుల్లో మారుమోగిపోతున్నాయంటున్నారు. అందుకే కొడాలి నానిని అరెస్టు చేయాలంటూ కూటమి పార్టీల నుంచి డిమాండ్ అధికంగా వస్తుండటంతో పోలీసులు కూడా ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నట్లు కనపడుతోంది. వీలైనంత త్వరలోనే కొడాలి నానిని అరెస్టు చేసే అవకాశాలున్నాయని అందుతున్న వార్తలను బట్టి సమాచారం అందుతోంది.